హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ విందుగానంకి లేజెండ్. మళ్ళీ ఒక పాటతో మేము ముందుకు వచ్చేసానండి. విని నచ్చితే లైక్ షేర్ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please support my channel. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువే రోజావే, రోజావే చిన్ని రోజావే, రాగాలే రువే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలి. ఆకాశం అందాలంటూ దూకే కెరటంలా ప్రేమే నాలో, ఆహోరు నీ పేరునే పలికే మంత్రంలా నా గుండెలో, దారంతా చలువ పందెల్లే వేసి నీకోసం నీడై ఉన్నా, నాలో నేనే లేనే లేను నిన్నే నాలో కొలువుంచాను. రోజావే చిన్ని రోజావే, రాగాలే రువే రోజావే, రోజావే చిన్ని రోజావే, రాగాలే రువే రోజావే.